రాష్ట్ర వ్యాప్తంగా మసీదుల్లో పనిచేస్తున్న ఇమాంలు, మౌజాంలకు ప్రభుత్వం వేతనాలు విడుదల చేసింది. ఆరు నెలలకు గాను మొత్తం నలభై ఐదు కోట్లను విడుదల చేసింది. ఈ సందర్భంగా గుంటూరు తూర్పు ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్ కార్యాలయంలో సంబరాలు జరిగాయి. సీఎం చంద్రబాబుకి కృతజ్ఞతలు తెలియజేశారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ద్వారానే మైనార్టీల సంక్షేమం, అభివృద్ధి సాధ్యమవుతుందని ఎమ్మెల్యే చెప్పారు. పెండింగ్ లో ఉన్న వేతనాలను విడుదల చేయడం గర్వంగా ఉందని చెప్పారు.
हमारी वॉइस में बोलो जी। शुक्रिया सीएम साहब, शुक्रिया सीएम साहब, शुक्रिया सीएम साहब।
గత ఎనిమిది నెలల క్రితం ఏర్పడినటువంటి కూటమి ప్రభుత్వం రాష్ట్రం నలుమూలన్నటువంటి ముస్లిం ప్రార్థనాలయాల్లో, మసీదుల్లో పనిచేసేటువంటి మౌజన్లకు, ఇమాములకు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని నెరవేర్చినటువంటి పరిస్థితులు. ముఖ్యంగా గత ఆరు నెలల నుండి ఉన్నటువంటి బకాయిలను రాష్ట్రంలో ఉన్నటువంటి మౌజన్ ఇమాంలు రాబోయేటువంటి రంజాన్ నెలలో సుఖ సంతోషాలతో జరుపుకోవాలని వారికి ఇవ్వాల్సినటువంటి పారితోషికాన్ని దాదాపు నలభై ఐదు వేలకు నలభై ఐదు కోట్ల రూపాయలు ఐదు వేల మసీదులకు సంబంధించినటువంటి ఇమాములు మౌజన్లకు విడుదల చేయడం సంతోషమైనటువంటి విషయం. ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతూ, రాష్ట్రంలో ఉన్నటువంటి ముస్లింలు యావత్తు కూడా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని, కూటమి నాయకత్వాన్ని బలపరుస్తూ ఉమ్మడిగా ఓట్లేసి కూటమి ప్రభుత్వాన్ని ఎన్నుకున్నటువంటి పరిస్థితులు. ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి మౌజన్ ఇమాంలు వారు చదువుకున్నటువంటి ఖురాన్ని పేద ప్రజలకు, పేద ముస్లింలకు చేరవేసేటువంటి విధంగా తమ జీవితాల్లో ఎక్కడ కూడా పూర్తి సహాయ సహకారం లేనప్పుడు కూడా ముందుకు సాగుతున్నటువంటి పరిస్థితుల్లో ఒక మంచి ప్రభుత్వంగా, ఒక మంచి ఆలోచనతో, ఒక మంచి నాయకుడిగా చంద్రబాబు నాయుడు గారు వాళ్ళకి ఇచ్చినటువంటి వాగ్దానాన్ని నెరవేర్చుకునేటువంటి క్రమంలో ఈరోజు నలభై ఐదు కోట్ల రూపాయలు విడుదల చేయడం.
ఈరోజు గుంటూరు తూర్పు నియోజకవర్గ శాసనసభ్యులు మొహమ్మద్ నసీర్ గారిని ఏదైతే గుంటూరు నగరంలో ఉన్నటువంటి మౌజన్లు, ఇమాంలు మొన్న చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి ఒక మైనార్టీల మంచి సంక్షేమాన్ని ఒక ఒక పక్కన నాలుగు వేల ఐదు వందల కోట్లు మైనార్టీ సంక్షేమానికి నిధులు కేటాయించడం, మరో పక్క నలభై ఐదు కోట్లు దాదాపు ఏదైతే ఆరు నెలలకు సంబంధించినటువంటి గౌరవ వేతనాలకు సంబంధించినటువంటి జీవోని కూడా రిలీజ్ చేయటం, ఇవన్నీ చూస్తే ఇవాళ ముస్లింలు అభ్యున్నతికి ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం కంకణం కట్టుకుంది. గతంలో అయితే ఎంతో మరి మైనార్టీలని అనేక రకాలుగా జగన్ ప్రభుత్వం అణగదొక్కే ప్రక్రియలు చేపడితే దాడులు కావచ్చు, మరో పక్క సంక్షేమాన్ని తుంగలో తొక్కడం కావచ్చు, అనేకం. అయితే ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మరి మైనార్టీలకి ఒక పక్క నవీన ఇది మదర్సా పథకం కావచ్చు, ఇప్పుడు మౌజన్ల యొక్క వేతనాలు, గౌరవ వేతనాలు మళ్ళా తిరిగి ప్రారంభించడం.
నాయుడు గారు వచ్చిన కాడి నుంచి మొ- మొదట్లో ఐదు వేల రూపాయలు పేష్మాంకి, మూడు వేల రూపాయలు, దాన్ని వాళ్ళ పెంచారు. పదివేల రూపాయలు పేష్మాంకి, ఐదు వేల రూపాయలు మౌజన్ గారికి ఇమ్మని గతం ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఈ ఈ తోఫాని రిలీజ్ చేశారు. ఎనభై ఐదు కోట్ల రూపాయలు, నలభై ఐదు కోట్ల రూపాయలు రిలీజ్ చేశారు. ఈ ఇంతకు ముందు గతంలో డబ్బులు వేయటంలా ఆరు నెలల నుంచి.